ఇప్పుడు ఓడ కట్టాడు, జలప్రలయం రాకపోతే ఎవరికి అవమానం? నోవాహు ప్రకటించిన దేవునికి అవమానం, నోవాహు కూడా అవమానమే. మన దేవుడు అవమానాలు పాలు చేసే దేవుడా? కాదు కదా. దేవుడు చెప్పాడు అంటే ఖచ్చితంగా ఆయన చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన చెప్పాడంటే చేస్తాడు, మాట తప్పడు, మడిమ తిప్పడు. ఎవరు? ఎవరు? మన దేవుడు. హల్లెలూయా. మాట ఇచ్చాడంటే 100కు 100%, 100కి 1000% జరిగిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన మనుషుల మాటలు నమ్మినంతగా దేవుని మాటలు నమ్మం. అవునా? నమ్మం. నువ్వు చేసే ఏ పనైనా సరే విశ్వాసాన్ని ఆధారం చేసుకొని కనుక మనం దిగితే దేవుడు కార్యం చేస్తాడండి. కాకపోతే మనలో వచ్చేది ఏంటంటే సందేహం. ఏంటది? సందేహం. ఈ సందేహం ఏంటంటే దేవుని కార్యాలను అడ్డగిస్తుంది. సందేహం దేవుని కార్యాలు చేయకుండా అడ్డగిస్తుంది. సందేహం లేకుండా ఈరోజు రాత్రి కనుక నువ్వు దేవుని పాదాలు పట్టుకొని అడగగలిగితే నీ జీవితంలో నువ్వు అనుకున్న కార్యాలన్నీ నెరవేర్చటకు మనం ఆరాధిస్తున్న దేవుడు సమర్థుడు. హల్లెలూయా. నోవాహు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. ఖచ్చితంగా దేవుని మాటను నమ్మాడు. నమ్మి ఓడ నిర్మాణం ప్రారంభించాడు. ఎంత కష్టమండి, తేలిగ్గా అయిపోయిద్దా? అవదు. ఓడ నిర్మాణం చేయాలంటే ఏం చేయాలి? అక్కడ చెట్లు నరకాల, అవునా? నరికిన చెట్లు కావాల్సిన సైజుల్లో కొయ్యాల, కొలతలు కావాలా, కొలతల ప్రకారం కట్ చేయాలా. హల్లెలూయా. వాటన్నిటికి కావాల్సినటువంటి కూడా సర్వము కూడా సమకూర్చుకోవాలా. కట్టడం అంత తేలికైనటువంటి పని. ఆ ఓడ నిర్మాణం చేయడానికి కుటుంబం అంతా కూడా కలిసి కష్టపడుతుంటే సమాజం అంతా వచ్చి కూడా ఎగతాళి చేస్తున్నారు. ఏమనో తెలుసా? ఓడంట కడుతున్నారంట, జలప్రలయం అంట అని హేళన చేస్తున్నారు, నవ్వుతున్నారు. హేళన చేస్తున్నారు. గట్టిగా చెప్పండి, మీరు నవ్వండి ఒకసారి. నవ్వటం వచ్చా మీకు? నవ్వండి ఒకసారి, గట్టిగా నవ్వండి, స్వరం బయటకు వచ్చేట్టు. హల్లెలూయా. మామూలుగా నవ్వటం వేరు, అపహాస్యం చేస్తూ నవ్వటం వేరు. వాళ్ళందరూ ఎలా చేశారో తెలుసా? అపహాస్యం చేస్తూ నవ్వుతున్నారట. నవ్వినోళ్ళంతా నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంతా నీ ముందు తలను వంచేరు ఇక ముందు, ఉందిలే దీవెనా ఎందుక వేదన, యాతన. పాడండి. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు. కన్నుల జారిన కన్నీళ్లు ఇప్పటి నుండి నీ కళ్ళు. హల్లెలూయా. ఏమండి, నవ్విన వాళ్ళంతా సిగ్గుపడే రోజు ఉందా లేదా? వాళ్ళకు కూడా మూడింది ఒకరోజు. నవ్వుకున్నారు వాళ్ళు కూడా. జలప్రలయం ఏంటి, జలములు వస్తాయంట ఆకాశం నుండి భూమి నుండి, మొత్తం దేశమంతా మునిగిపోయిద్దంట అని చెప్పి ఎగతాళి చేశారు. ఇప్పుడు ఎగతాళి చేసిన వాళ్ళు, నవ్విన వాళ్ళంతా ఏం చేస్తారు ఇప్పుడు చెప్పండి? తలను వంచటం కాదు, నోవాహు తలుపులు బాధ ఉంటారు. హల్లెలూయా. తలుపుది నోవా, నోవా తలుపు తీయ్యా, బాబాయ్ తలుపు తీ బాబాయ్, అన్నా పెద్దన్నా తలుపు తీ, కేకలు పెట్టుంటారు. తలుపు తీయటానికి తలుపు వేసింది ఎవరు? దేవుడు వేసాడు తలుపు. హల్లెలూయా. మొత్తం నిర్మాణం అయిపోయింది. ఎవరు పట్టించుకోవాలా? నోవాహు ఫ్యామిలీ మాత్రమే, 8 మంది మాత్రమే ఓడ ఎక్కారు. నోవాహు ఫ్యామిలీ మాత్రమే ఓడ ఎక్కారు. ఇంకా జంతువుల్లో అన్నీ కూడా అన్ని రకాలు పురుగులు, పక్షులు, జంతువులు అన్నిటినీ కూడా ఓడ ఎక్కించారు. మరలా ఉత్పత్తి పెరగటానికి. హల్లెలూయా. తర్వాత ఏమైంది? జోరుగా ఇక వాన మొదలైంది. హల్లెలూయా. సహజంగా వాళ్ళు అనుకోని ఉంటారు, ఇదేందో కొత్తగా ఉంది అని చెప్పి అనుకోని ఉంటారు. అన్ని వైపుల నుంచి ఇక వర్షం ప్రారంభమైందండి. భూమిలో నుంచి కూడా రావటం ప్రారంభమైంది. హల్లెలూయా. 40 రోజులు ప్రచండమైన వర్షం కురిసింది. ఒక గంట పడితేనే కాలువలు నిండిపోతున్నాయి, వీధులు నిండిపోతున్నాయి, కార్లు కొట్టకెళ్తున్నాయి, బిల్డింగులు పడిపోతున్నాయి, రకరకాలుగా ఉంది. ఒక రోజు పడితే తారుమారు అయిపోతుంది ప్రపంచం అంతా కూడా. 40 రోజులు ప్రచండమైన ఉదయము, సాయంత్రము, రాత్రి తేడా లేకుండా ప్రచండమైన వాన పడుతుంటే ఇక పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. హల్లెలూయా. మొత్తం మునిగిపోసాగింది. ఇక వీళ్ళు నిర్మాణం చేసుకున్నటువంటి ఓడ ఆ నీటి మీద చిన్నగా తేలటం ప్రారంభించిందండి. హల్లెలూయా. చివరికి ఆ ఓడ వెళ్ళి అరారాతు పర్వతాల మీద ఆగింది, పర్వత శిఖరం మీద ఆగింది. ఇంకా భూమి మీద చూస్తే సమస్త మానవాళి కూడా నీటి చేత కప్పబడి ఉన్నారు. చెట్లు చేమలు మొత్తం కూడా కప్పబడి ఉన్నాయి. హల్లెలూయా.
ఈరోజు నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, నోవాహు గనక ఏముందిలే అని గనక నిర్లక్ష్యం చేస్తే ఆ రోజు నోవాహు ఫ్యామిలీ రక్షణ పొందేవాళ్ళ? మరి అలా చెయ్యాలి అంటే నోవాహు ఏం కలిగి ఉన్నాడు? అప్పుడు విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.